రెండు వేల నలభై ఏడు నాటికి Telangana ను దేశంలో అగ్రస్థానంలో నిలిపేందుకు కార్యాచరణను వేగవంతం చేసింది రేవంత్ సర్కార్. ఇందుకు కేంద్రం సహకారం అవసరమని ఇప్పటికే ప్రకటించింది. తాజాగా ఈశాన్య రాష్ట్రాల సహకారం, అనుబంధం కోరుతూ ప్రత్యేక సదస్సును నిర్వహించి యావత్ దేశాన్ని ఆకర్షించింది. తద్వారా అభివృద్ధికే తమ ప్రాధాన్యమని, ఆ విషయంలో ఎలాంటి బేజషాలు తమకు లేవని చెప్పకనే చెప్పింది. ఒక రాష్ట్రం ఇతర రాష్ట్రాల సహకారం కోరుతూ సదస్సు నిర్వహించడం ఇదే తొలిసారి. వాస్తవానికి అభివృద్ధిలో దేశంలోని రాష్ట్రాల భాగస్వామ్యం మరింత పెరిగేలా సదస్సు నిర్వహించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే. వివిధ రాష్ట్రాలను సమన్వయం చేసి సమస్యలు పరిష్కరించి చొరవ చూపి దేశ అభివృద్ధిలో పెద్దన్న పాత్ర పోషించాల్సింది మోదీ సర్కారే. అయితే కేంద్ర ప్రభుత్వం నిర్వహించాల్సిన ఆ బాధ్యతను కూడా రేవంత్ సర్కార్ తన భుజాన వేసుకుంది. Telangana North East Connect techno cultural festival విజయవంతంగా నిర్వహించింది.
So we don't have any issues with my neighboring states. Just I wanted to compete with New York or Singapore or Dubai. We wanted to make sure we are trying to develop our infrastructure, our culture and knowledge hub. All I need is your support and your promotion. Thank you, sir.
C M Revanth సారథ్యంలో నిర్వహించిన ఈ సదస్సు దేశం దృష్టిని ఆకర్షించింది. సమగ్ర అభివృద్ధి విషయంలో రేవంత్ సర్కార్ తీసుకున్న చొరవపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. Telangana ను దేశంలో నెంబర్ వన్ గా నిలిపేందుకు రేవంత్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలను అభినందించకుండా ఉండలేకపోయారు మన గవర్నర్, త్రిపుర రాష్ట్రానికి చెందిన జిష్ణు దేశ్ వర్మ. ఇక త్రిపురలో గవర్నర్గా చేస్తున్న ఇంద్రసేనారెడ్డి కూడా ఈ సదస్సుకు హాజరయ్యారు. మొత్తం మీద డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఫ్యూచర్ సిటీలో నిర్వహిస్తున్న Telangana Rising గ్లోబల్ సమిట్ ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ సర్కార్ అందులో భాగంగా Telangana Rising twenty forty seven నినాదంతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది.